తెలంగాణకు గుడ్ న్యూస్. తెలంగాణ రవాణా వ్యవస్థ ముఖ చిత్రాన్ని మార్చే రీజనల్ రింగ్ రైల్ అడుగు ముందుకు పడుతోంది. పది జిల్లాలకు మహర్దశ పట్టనుంది. ఈ ప్రాజెక్టు పట్టాలెక్కితే మౌలిక సదుపాయాలు పెరగడంతో పాటు ఆ జిల్లా అభివృద్ధి ముందుకు పడుతుంది. Regional ring rail latest updates పై hmtv ప్రత్యేక కథనం.
హైదరాబాద్పై ఒత్తిడి తగ్గించేందుకు ప్రభుత్వం రీజనల్ రింగ్ రోడ్ ప్రతిపాదనల్ని తెర మీదకి తీసుకొచ్చింది. అదే సమయంలో అనుసంధానంగా రీజనల్ రింగ్ రైల్ ఏర్పాటు చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఒక నగరం చుట్టూ ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టుని చేపట్టడం దేశంలో ఇదే మొదటిది. బెంగళూరు, చెన్నై, ముంబై వంటి ప్రధాన నగరాల్లో ముఖ్యమైన రైల్వే స్టేషన్లపై ఒత్తిడి తగ్గించేందుకు శివార్లలో రైల్వే టెర్మినళ్లను నిర్మించారు. కానీ రింగ్ రైల్ ఎక్కడా లేదు. రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్కి ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టుని ప్రకటించగా అదే ఏడాది సెప్టెంబర్లో ఫైనల్ లొకేషన్ సర్వేకు అనుమతినిచ్చింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫైనల్ లొకేషన్ సర్వే ప్రక్రియ పూర్తయింది. ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టు రాష్ట్రంలోని కీలకమైన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్తో పాటు ముంబై, వరంగల్, గుంటూరు వంటి ఆరు ప్రధాన రైలు కారిడార్లతో అనుసంధానమవుతుంది. ఈ ప్రాజెక్టులో జిల్లాల నుంచి హైదరాబాద్కు రాకపోకలు సులభమవుతాయి. ఆయా జిల్లాల్లో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి రైలు కనెక్టివిటీ అందుబాటులోకి వస్తుంది.
రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే మనకి హైదరాబాద్ చుట్టూ వస్తుందో దాన్ని బేస్ చేసుకొని ఔటర్ రింగ్ రైల్ అనే కాన్సెప్ట్ని ప్రపోజ్ చేశారు. ఇది మనకి ఏదైతే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ రాబోతుందో దాన్ని ఆనుకొని సమాంతరంగా ఒక సర్కంఫరెన్స్ లాగా, చుట్టుకొలతలాగా సర్క్యులర్గా హైదరాబాద్ చుట్టూ డెవలప్ చేయబోతా ఉన్నాం. అంతేకాకుండా ఈ ట్రిపుల్ ఆర్ ప్రాజెక్ట్ రావడం వల్ల ముఖ్యంగా మనకి సిటీ ఏదైతే డెవలప్ అవుతుందో, ఎక్స్పాండ్ అవుతుందో ఈ జంట నగరాలు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్స్పాండ్ అయ్యే ఈ సబర్బన్ ఏరియాస్ని కనెక్ట్ చేసే విధంగా త్రూ అవుట్గా సర్క్యులర్గా ఈ రైల్వే కనెక్టివిటీ రాబోతుంది. అంతేకాకుండా ముఖ్యంగా మనకి నాలుగు వైపులా కూడా ఈ లాజిస్టిక్ హబ్స్ మరియు గూడ్స్ షెడ్స్ లాంటి నిర్మాణాలు జరగబోతూ ఉన్నాయి. కాబట్టి ఏదైతే గూడ్స్ ట్రాఫిక్ మనకి సరుకు రవాణాకు సంబంధించిన ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో ఇప్పుడు ఏదైతే సిటీలోకి వస్తుందో అది రాకుండా అవుట్స్కట్లోనే మనం హ్యాండ్లింగ్ చేసే అవకాశం ఉంటుంది. దానివల్ల మనము సిటీలోకి అంటే రా ఏదైతే ట్రాఫిక్ వస్తుందో హెవీ లోడెడ్ ట్రక్స్ అవన్నీ కూడా వాటిని తగ్గించేందుకు అవకాశాలు ఉంటాయి.
ఈ రైల్వే ప్రాజెక్టు ద్వారా హైదరాబాద్కు దగ్గరలో ఉన్న పది జిల్లాలకు ప్రయోజనం కలగనుంది. కొత్త రైల్వే స్టేషన్లు ఏర్పాటు కానున్నాయి. గూడ్స్ రైళ్లను సికింద్రాబాద్ లాంటి ప్రధాన రైల్వే స్టేషన్ల నుంచి కాకుండా రింగ్ రైల్ మార్గం ద్వారా ఇతర రూట్లోకి మళ్లించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. గూడ్స్ రైళ్లను ఎక్కువగా మళ్లించడానికి వీలవుతుంది. తద్వారా సికింద్రాబాద్, హైదరాబాద్, నాంపల్లి స్టేషన్లపై ఒత్తిడి తగ్గొచ్చంటున్నారు రైల్వే అధికారులు.
ప్రస్తుతం రీజనల్ రింగ్ రోడ్డు అనుసంధానంగా ఈ రైల్వే లైన్లను సర్వే నిర్వహించారు. ప్రస్తుతం నార్త్ వైపు రింగ్ రోడ్డుకు సంబంధించిన సర్వే పూర్తి కావడంతో రైలు మార్గానికి సంబంధించిన సర్వే కూడా ఫైనలైజ్ అయింది. అయితే ఈ మార్గం ప్రస్తుతం దక్షిణ మధ్య రైల్వే జీఎం ఆమోదించి రైల్వే బోర్డుకు పంపించడం జరుగుతుంది. అనంతరం రైల్వే బోర్డు మార్పులు చేర్పులు చేసిన తర్వాత ఫైనల్ సర్వేని ఆమోదిస్తారు. ఔటర్ రింగ్ రైల్ అలైన్మెంట్లలో ఆప్షన్ వన్, త్రీలు మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట జిల్లాల పరిధిలోకి వస్తున్నాయి. ఆప్షన్ టూలో పై ఎనిమిది జిల్లాలతో పాటు జనగామ, కామారెడ్డి జిల్లాలు కూడా ఉన్నాయి. రీజనల్ రింగ్ రోడ్డు వంద మీటర్లు, దానికి అనుసంధానంగా ముప్పై మీటర్లు రైల్వే లైన్ రానుంది.
ఈ కోచింగ్ టెర్మినల్స్ అంటే ఇంపార్టెంట్. ఇప్పుడు ఎట్లాగైతే చెర్లపల్లి డెవలప్ అయిందో మనకి ఈస్టర్న్ వైపు, అలాగే మిగతా డైరెక్షన్స్లో కూడా అలాంటి ఇంపార్టెంట్ స్టేషన్స్ని డెవలప్ చేసేందుకు అవకాశం ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన సర్వే అంటే ఫైనల్ లొకేషన్ సర్వే శాంక్షన్ అయింది. సర్వే పనులు కూడా అంటే అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. అయితే మనకి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ అన్నది నార్త్ వైపు ఫైనలైజ్ అవ్వడం వల్ల రైల్వేస్ కూడా నార్త్ వైపు అంటే సర్వే కంప్లీట్ చేసి అలైన్మెంట్ను కూడా కంప్లీట్ చేసుకుంది. సౌత్ వైపు ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఫైనల్ స్టేజ్లో ఉంది. దాన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా రైల్వే అలైన్మెంట్ రాబోతూ ఉంది.
మొత్తానికి రింగ్ లైన్ ప్రపోజల్తో రవాణా పెరగడమే కాకుండా ఇది వచ్చే జిల్లాల్లో ఉపాధి అవకాశాలు మరింత పెరగనున్నాయి.
భారత భూభాగాన్ని ఆక్రమించ